ఉదయకాలపు ఆరాధనని ప్రారంభించుకుందాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఓ ప్రభువా, నా పెదవులను తెరువుము, అప్పుడు నా నోరు
నీ
స్తోత్రమును బయలుపరచును. ఓ దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. ఓ ప్రభువా, నా సహాయము నాకు త్వరగా రాము. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడెల్లప్పుడు యుగ యుగములందుండునట్లు మహిమ కలుగుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. రండి, యెహోవాకు నమస్కారము చేయుదము. మనలను సృజించిన ఆయనే.
వాడు
రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము. సత్ప్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుదము. మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్మ్యము గల రాజు, భూమ్యాగాధములోయలను భూధర శిఖరము లాయనవే, సముద్రము సృష్టించి నాయనదే, సత్యుని హస్తమే భువి చేసె. ఆయన దైవము పాలితులా, ఆయన మేపెడి గొర్రెలము. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రోకుదము. ఆయన మాటలు గైకొనగా నయ్యవి మనకెంతో మేలగును. తండ్రి కుమార
శుద్ధాత్మకును
దగు స్తుతి మహిమలు కలుగుగాక, ఆదిని నేప్పుడు నెల్లప్పుడు నైనట్లు యుగముల నౌనుగాక. తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కలుగునామే. రండి యెహోవాకు నమస్కారము చేయుదుము, మనలను సృజించిన వాడు ఆయనే. మనందరం కలిసి 39వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకుందాము. 39వ కీర్తన మొదటి వచన ప్రారంభము. నా నాలుకతో పాపం చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కం ఉంచుకుందును అనుకుంటుని.
నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని. అయినను నా విచారము అధికమాయెను.
నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని.
యెహోవా, నా అంతము ఎట్లుండున్నది? నా దినముల ప్రయాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను.
నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు.
మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు.
ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను.
నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము, నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము.
దాని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని.
నీవు పంపిన తెగుళ్ళు నా మీద నుండి తొలగింపుము. నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించున్నాను.
దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు.
యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము. నా కన్నీళ్లు చూచి మౌనంగా నుండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను.
కలిసి చదువుకుందాం చివరి వచనం. నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపంతో చూడకుము. ఇంతటితో ఈ దినముగా ఏర్పాటు చేయబడిన ఉత్తర ప్రత్యుత్తర భాగం ముగించున్నది. తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకును ఆత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములందుండునట్లు మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక డిసెంబర్ నెల క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధనకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము డిసెంబర్ నెల 2023వ సంవత్సరము 16వ తేదీ కొరక ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త 2వ అధ్యాయము 10, 11 వచనాలు ఇలాగున రాయబడి ఉన్నవి.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
వాక్య భాగము ముగించున్నది. ఓ ప్రభువా, మమ్మను కనికరింపుము.
దేవునికి
దేవునికి స్తోత్రము కలుగుగాక. దయచేసి కూర్చోండి.